Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఇంటర్మీడియట్ విద్యార్థులకు తెలంగాణ ఇంటర్ బోర్డు మరో అవకాశం కల్పించింది. ఫీజు చెల్లించుకోలేని విద్యార్థులకు మరో ఛాన్స్. 500 ఆలస్య రుసుముతో డిసెంబర్ 31వ తేదీ వరకు ఫీజు చెల్లించుకోవచ్చని ప్రకటన విడుదల చేశారు. నిజానికి ఈ గడువు డిసెంబర్ 17వ తేదీ లోపే పూర్తి కాగా తాజాగా డిసెంబర్ 31వ తేదీ వరకు పొడిగించారు. కాగా 2000 ఆలస్య రుసుముతో జనవరి 2 వరకు ఫీజులు చెల్లించవచ్చు అని తెలిపింది. Inter first year general regular course ఫీజును 520గా నిర్ణయించారు. Inter first year vocational regular theory 520 plus practicals 230 కోర్సుల ఫీజు 750గా ఉంది. Inter second year general arts కోర్సుల fee 520, second year general science theory 520 plus practicals 230 కోర్సుల ఫీజు 750గా ఉంది. సెకండ్ ఇయర్ వొకేషనల్ థియరీ 520 plus practicals 230 కోర్సుల ఫీజు 750 చెల్లించాలి. వీటికి తోడు ఆలస్య రుసుం కూడా చెల్లించాల్సి ఉంటుంది.